Hi hello my dear friends, hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది ఇప్పటి వీడియో కాదనమాట, ఇది ఒక వన్ వీక్ బిఫోర్ వీడియో. ఇదైతే సూర్యలంక బీచ్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓడరేవు బీచ్ అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది అసలుకి. దగ్గర దగ్గర మేము విజయవాడ వెళ్ళినప్పుడు త్రీ బీచెస్ అన్నమాట కవర్ చేసింది. ఇది అయితే ఓడరేవు బీచ్ అనమాట. చూడండి, చాలా పబ్లిక్గా ఉంటుంది. ఇదైతే అసలుకి చూడండి, చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి తగ్గట్టు, అంటే ఎవరైనా సరే ఈ బీచ్లో సింపుల్గా కలిసిపోతారు అసలుకి. చాలామంది బీచ్లు అనగానే ఇందులో కొట్టుకోపోతారేమో, అలలు వస్తుంటాయేమో అనిపిస్తుంది కదా. పెద్ద పెద్ద అలలు వస్తాయి కానీ ఇక్కడ సెక్యూర్ కూడా ఉంటుంది అనమాట. రక్షక భట నిలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఉండే సెక్యూర్ టీమ్కి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట, ఎప్పుడు ఏం జరుగుతుంది, తుఫాన్ వస్తుందా వస్తలేదా, అలలు ఎక్కువ వస్తున్నాయా. అలలు ఎక్కువ వచ్చినప్పుడు మనకి విజిల్స్ వేసి ఆపుతుంటారు అనమాట. అక్కడ వెళ్ళొద్దు, ఇక్కడ వరకే వెళ్ళండి. అక్కడ చూస్తుంటే ఈ బీచ్లో లాస్ట్ వరకు కూడా కొన్ని కట్టెలు వాతుంటాయి అన్నమాట. చూడండి, మొత్తం బ్యాక్గ్రౌండ్ అనమాట, వెనకాల మొత్తము. కాకపోతే ఈ బీచ్లో మేము వెళ్ళింది ఎండకు కాబట్టి చాలా ఎక్కువ ఈ ఇసుక మొత్తం చాలా ఎక్కువ కాలుతుంది అసలుకి. ఇక్కడ ఉన్న ఇసుక మొత్తం బీచ్లోకించి కొట్టుకొచ్చింది అనమాట. అంతా కొట్టుకొచ్చింది. ఇగో ఇంతగానం ఉంది. చాలా ఇదైతే ఎండకైతే చాలా ఎక్కువగా వేడి అవుతుంది అసలుకి. చూడండి, అక్కడ కట్టెలాగా కనిపిస్తుంటాయి. అక్కడ లాస్ట్ వరకు మాత్రం వెళ్ళకూడదు, చిన్నగా కనిపిస్తాయి అవి. అక్కడ మాత్రం వెళ్ళకూడదు. అక్కడ వెళ్తే విజిల్స్ వేస్తారనమాట. ఎక్కువ అలలు వచ్చే ప్లేస్ అనమాట అది, అందుకని అట్లుంటాయి. చూడండి, అలలు అయితే ఆడికించి స్పీడ్గా వస్తుంటాయి. కాకపోతే ఇక్కడికి రాగానే స్లోగా అయిపోతుంటాయి అసలుకి, చాలా తక్కువగా ఉంటాయి. అందుకే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు అసలుకి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలుకి ప్రతి ఒక్కరు. నిజానికి మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు గుండాలలో కూడా స్నానం ఎంత ఈజీగా చేయమేమో నాకు తెలిసి. కాకపోతే చూడండి, ఇంకో అలలు చూడండి, ఇంకో ఎంత ఎక్కువ వస్తున్నాయో. ఇప్పుడు మళ్ళీ స్లోగా డౌన్ అయిపోతుంటాయి చూడండి. చూడండి చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇదే అనమాట హై అనమాట. అట్లా జంప్ చేయాలన్నమాట. బంగాళాఖాతం సముద్రం అనమాట అది మొత్తం అసలుకి. చూడండి ఇట్లా జంప్, ఇగో అలలు వస్తుంటే ఇట్లా జంప్ చేస్తే తక్కువ అవుతాయి అంట. చూడండి ఇట్లా జంప్ చేయాలన్నమాట. చూడండి ఇప్పుడు జంప్ చేస్తే చూడండి, అట్లా చేస్తే ఏం కాదు. నేనైతే అసలుకి రెండు మూడు సార్లు అలలో పడి ఇట్లా కొట్టుక అసలుకి నేనైతే చాలా వాటర్ మింగిన. నేనైతే చాలా ఉప్పగా ఉంటుండే వాటరు, నేనైతే చాలా మింగిన. వాటర్ మింగినాక నా హెయిర్ మొత్తం అసలుకి స్లోగా కొంచెం బరక బరక అనమాట. కొంచెం రఫ్గా అనిపించడము, చుండ్రు రావడము, హెయిర్స్ మొత్తం ఊడిపోవడము లాంటివి కూడా జరిగినాయి. చూడండి, ఎందుకంటే వాటర్ మొత్తం ఉప్పగా ఉంటాయి కాబట్టి వాటర్ కళ్ళలో పడితే కూడా కళ్ళు చాలా రెడ్గా అయ్యి చాలా మంటలేస్తుండే అసలుకి. చిన్నపిల్లలు కూడా అంతే ఏడుస్తుండే చిన్నపిల్లలు. చూడండి ఈ బీచ్ అసలుకి అలలు వస్తుంటే నాకు ఇప్పటికీ ఇంకా మర్చిపోలేకపోతున్నా. ఇది ఎడిటింగ్ చేస్తున్నా నేను, కానీ ఇప్పుడు మర్చిపోలేకపోతున్నా ఆ మూమెంట్ని అసలుకి. చూడండి, ఎందుకంటే నేను అలలలో రెండు మూడు సార్లు అసలుకి ఇట్లా కొట్టుకొని పోయిన అసలుకి. నాది ఉందే ముందుకే బక్క ప్రాణం కదా అట్లా అన్నమాట. చూడండి ప్రతి అసలుకి ప్రతి ఒక్కరు అసలుకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్కరు అసలుకి ఈ బీచ్లోనే ఉంటారు అసలుకి. ఈ వాటరు ఫస్ట్ ఈ బీచ్ ఉన్నప్పుడు కొంచెం ఇసుక తక్కువ ఉండేనంట. ఈ ఈ అలలు వచ్చేసి వచ్చేసి ఆ బీచ్లో ఉన్న ఇసుక మొత్తం కొట్టుకొచ్చి బయట పడేసారనమాట. చూడండి ఇక్కడ ఉన్న గ్యాంగ్ మా గ్యాంగే. చూడండి అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి వీళ్ళు ఇప్పుడు జంప్ చేస్తారు. పర్లేదు, ఎవరు కొట్టుకొని పోలేరు, ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నారు కాబట్టి ఎవరు కొట్టుకోలేరు. చాలా మంది అయితే చాలా అసలు కానీ లేదా కొట్టుకొని పోతారు అసలుకి. ఈ వాటర్ అలా తడవడం వల్ల ఫేస్ కూడా కొంచెం వెరైటీ అయ్యింది. బెజవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనమాట, భవానీ ఐలాండ్లో స్పీడ్ బోటింగ్ అనమాట. చూడండి ఇది మాదే. ఈ నాకైతే వెళ్తున్నా కానీ వాటర్ వెళ్తున్నా వాటర్లో వెళ్తున్నా అని తెలిసి కూడా కానీ చాలా భయం వేసింది అసలుకి. మన వెనకాల ఉన్న వాళ్ళైతే చాలా సెక్యూర్గా ఉంటారు నిజానికి. నిజం చెప్పాలంటే వాళ్ళు అసలుకి చాలా ఆయన భయపట్టించినట్టే చేస్తాడు. నాకు చూడండి ఇప్పుడు ముంచుతాడు. <laughs> నేనే ఉన్నా కాబట్టి నాకే ఎక్కువ వాటర్ పడ్డాయి, మా వారికి ఎక్కువ పడలేవు. కాకపోతే ఆయన కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇది ఫస్ట్ మేము అక్కడ అక్కడ కనిపిస్తున్న లాస్ట్ వరకు వెళ్ళేసి వచ్చినాము. తర్వాత ఇంకా ఎండ్ చేసే దగ్గర దగ్గర దగ్గరకు వచ్చినాక ఇట్లా వాటర్ పోసాను అనమాట. ఎందుకంటే కింద పడ్డా సరే ఈజీగా మళ్ళీ పట్టుకొని రావచ్చు అని. నాకు ముందుకే ఈత కూడా రాదు అసలుకి. చూడండి వాటర్ని దగ్గరికి నుంచి చూసిన అసలుకి ముట్టుకొని పట్టుకొని మరి. చూడండి మా వారు ఇట్లా చెయ్యూపు చెయ్యూపు అలాగ హాయ్ చెప్పు బాయ్ చెప్పు అని అంటున్నాడు. అయినా సరే నేను చెప్పలేదు అసలుకి, ఎందుకంటే ఏడ్చి పెడితే ఎక్కడ నేను కొట్టుకోబోతున్నావు అని భయం వేసి.
చూడండి అసలుకి నాకైతే చాలా భయం వేసింది అసలుకి. చూడండి మళ్ళీ వాటర్ అసలుకి ఫుల్ కంట్ల నిండా మొహం నిండా మొత్తం వాటరు. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే స్లోగా పోతుందేమో ఒక వీడియో కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ అట్లా వీలు కాదనమాట.